బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనం రెండవ వచనాన్ని చదువుకుందాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భూమి తట్టు చూడడం, తూర్పు పడమర ఉత్తర దక్షిణ దిశల వైపు చూడడం, రాజుల వైపు చూడడం, అధికారుల వైపు చూడడం, పెద్దల వైపు చూడడం, ఇంటి వారి వైపు చూడడం, లేకుంటే గవర్నమెంట్ వారి వైపు చూడడం, ఇంకా ఏవేవో మనం చేస్తూ ఉంటాం. అలాగే భక్తుడు అంటున్నాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును అని తనలో తాను అనుకుంటూ మరలా ఏమంటున్నాడు? యెహోవా వలననే నాకు సహాయము కలుగును అంటున్నాడు. ఎవరి వలన నాకు సహాయం కలుగుతుందని నేను అనుకుంటున్నాను, కానీ ఎవరి వలన నాకు సహాయము కలగదు. ఎవరి వలన కలుగుతుందంట? యెహోవా వలననే నాకు సహాయము కలుగునని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఉంటాడంట. ఆయన ఎక్కడున్నాడు? పైన ఉన్నాడు. పైనుండి దేవుడు మనకు ఏమేం పంపిస్తాడు, ఆయన దగ్గర ఏమేమి ఉన్నాయి, అవి మనం తెలుసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈయన కొండల తట్టు కనులెత్తుచున్నానని మరలా ఏమంటున్నాడు? యెహోవా వలననే నాకు సహాయము కలుగునని సెలవిస్తున్నాడు. దేవుని నుండి మనకు వచ్చేటువంటి సహాయాలు ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఏ ఏ సహాయాలు దేవుడు మనకు పైనుండి పంపిస్తాడు? ఆ మాటలు కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ దినవృత్తాంత గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. రెండవ దినవృత్తాంత గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో చక్కని మాటలు వ్రాయబడి, ఎవరైనా నిలబడి ఉన్నారంటే అది దేవుని వశమే, ఎవరైనా పడిపోయారంటే కూడా అది దేవుని వశమే అని వ్రాయబడినది.
కింద ఇంకొక మాట ఏమంటున్నా అంటే, అని ప్రకటింపగా అమజ్యా దైవజనుని చూచి, ఇశ్రాయేలు వారి సైన్యమునకు నేనిచ్చిన రెండు వందల మనుగుల వెండికి ఏమి చేసేదనని అడిగినందుకు, దీనికంటే మరి అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడని ఆ దైవజనుడు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఆయన విజయం కోసం, జయం పొందడం కోసం ఇశ్రాయేలులకు రెండు వందల మనుగుల వెండినిచ్చాడంట. మనువు అంటే ఎన్ని కేజీలు చెప్పండి? పది కేజీలు అయితే ఒక మనుము కదా. అయితే ఈయన ఎన్ని ఇచ్చాడంట? రెండు వందల మనువుల వెండినిచ్చాడంట. ఏం చేయమని? నన్ను గెలిపించండి, నా మీదకి వస్తున్నటువంటి శత్రువులను ఓడించండి, నన్ను నా సైన్యాన్ని గెలిపించండి అని ఇచ్చాడంట. అయితే దైవజనుడు అంటున్నాడు, నిలబెట్టాలన్నా పడద్రోయాలన్నా దేవుని వశమే. దేవుడు నీకు పైనుండి సహాయం పంపిస్తాడు. కాబట్టి నువ్వు ఇశ్రాయేలీలు నన్ను గెలిపిస్తారని అనుకోవద్దు, ఇశ్రాయేలీల మీద మనసు పెట్టుకోవద్దు అంటున్నావు కదా, మరి అనవసరంగా రెండు వందల మనవుల వెండిని ఇచ్చాను కదా నేను, ఏంటి నా పరిస్థితి అంటూ ఉన్నాడు ఆయన. అయితే దైవజనుడు ఏమంటున్నాడో తెలుసా? దైవజనుడు ఏమంటున్నా అంటే, దీనికంటే మరి అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడు. నువ్వు ఇచ్చిన దానికంటే కూడా ఎక్కువగా దేవుడు నీకు ఇవ్వగలడు. కాబట్టి దాని గురించి నువ్వు ఆలోచన చేయొద్దు, దాని విషయం నువ్వు మర్చిపోమని దైవజనుడు ఆజ్ఞాపిస్తున్నాడు. చాలాసార్లు దేవుని సన్నిధిలో చేరిన మనం కూడా ఇలాంటి పనులు చేస్తుంటాం. దేనికోసం అంటే, నాకు చాలామంది ఫోన్లు చేసి, మా జాబ్ ఇస్తారంట, రెండు లక్షలు కట్టమన్నారు, మూడు లక్షలు కట్టమన్నారు, నాలుగు లక్షలు కట్టమన్నారు, జాబ్ కంపల్సరీ ఇస్తారంట, మా గ్యారంటీ ఇస్తున్నారు, మరి ఇవ్వమంటారా? మీరు ఇవ్వమంటే తప్పకుండా అప్పు సప్పు చేసి అమౌంట్ కట్టేసి జాబ్ తెచ్చుకుందామని ఆశపడుతూ ఉన్నాం అని ఫోన్ చేస్తూ ఉంటారు. దేవుడు ఒకవేళ మనకు సహాయం చేయాలి, మనల్ని హెచ్చించాలి, మనల్ని దీవించాలి అనుకుంటే అమౌంట్ కట్టిన తర్వాత దేవుడు దీవించడం జరగదు ప్రియులారా. దేవుడే ఇచ్చాడు నాకు, దేవుడే నాకు సహాయం చేశాడని మనం రూఢిగా సంతోషంగా దేవుణ్ణి మహిమపరచినట్లుగా ఏ అమౌంట్ కట్టకుండా కానీ పైనుండి దేవుడిచ్చేటువంటి సహాయం వలన నువ్వు పొందుకునేటట్టుగా దేవుడు క్రియ చేస్తాడు. ఏ విషయమైనా, అది కేసులైనా, గొడవలైనా, అల్లరైనా, అన్యాయమైనా, న్యాయమైనా, జాబ్ అయినా, ఇంకోటి ఇంకోటి ఏదైనా తీసుకోండి, అమౌంట్ కట్టాలంటే ఎప్పుడు ప్రార్థన చేసినా అవతల వాళ్ళు పాపులా లేకుంటే నీతిమంతులా, మంచివారా చెడ్డవారా, ఇవన్నీ పక్కన పెడితే కష్టార్జితము మీరే తినాలా అని దేవుడు ఆశపడుతుంటాడు. మీ కష్టార్జితము పరుల పాలు కాకూడదని దేవుడు ఆశపడుతుంటాడు. మీ కష్టార్జితము హాస్పిటల్ పాలు కాకూడదని దేవుడు ఆశపడుతూ ఉంటాడు. ప్రతిసారి దేవుడు ఈ మాట సెలవిస్తున్నాడు, నా పిల్లల అప్పుల పాలు కాకూడదు, నా పిల్లలు నష్టాల్లో ఉండకూడదు, నా పిల్లలు ఇబ్బంది పడకూడదు అని ప్రతిసారి కట్టొద్దని దేవుడు చెప్తూ ఉంటాడు ప్రియులారా. అయితే మనకు తెలియనటువంటి సత్యం ఏంటంటే, ఏదైనా ఒక ప్రాబ్లం మనకు వస్తే ఆ ప్రాబ్లం గురించి ఎన్నో మన తల పగిలిపోయేంత ఆలోచన చేస్తూ ఉంటాం. ఇట్లా చేస్తే బాగుంటుందేమో, అట్లా చేస్తే బాగుంటుందేమో, ఇట్లా చేయాలేమో, అట్లా చేయాలేమో, ఏమేమో మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆ ప్రాబ్లానికి ముందే దేవుడు కంటికి కనబడని, చెవికి వినబడని, హృదయానికి అర్థం కానటువంటి ఆశీర్వాదాన్ని, దీవెనను, సరైనటువంటి ఆన్సర్ను ముందే సిద్ధపరిచి ఉంచాడు ప్రియులారా. ఆ దేవుడు సిద్ధపరిచినటువంటి ఆన్సర్ను మనం పక్కన పెట్టేసి దాని వైపు చూడకుండా మనం కొండల తట్టు చూస్తూ ఉంటాం, పెద్దల వైపు చూస్తూ ఉంటాం. మన ఆలోచనలన్నీ భూ సంబంధమైనటువంటి ఆలోచనతో మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ దేవుడు మాత్రం ఆయన వేరే ఆలోచన చేస్తూ ఉంటాడు ప్రియులారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడి చూడండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు చదువుకుందాము. అయినను ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించెను, అంతరిక్ష ద్వారములను తెరచెను. పైనున్న ఆకాశానికి దేవుడు ఆజ్ఞాపించాడంట. అంతరిక్షములో ఒక తలుపు ఉన్నదంట, అంతరిక్ష ద్వారములను తెరచెనని వ్రాయబడి ఉన్నది. ఇంకా కింద మాట ఏమైనా వ్రాయబడి ఉన్నది? ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను. ఇశ్రాయేలులందరూ మోషే మీద సనుగుతూ ఉన్నారంట. ఆరు లక్షల మందిని వెంట పెట్టుకుని వచ్చావు, వీళ్ళందరికీ అరణ్యములో ఎక్కడ భోజనం పెడతావు, ఏంటి నీళ్ళేంటి, మంచి ఏంటి, చెడ్డ ఏంటి అని అందరూ సనుగుతూ ఉన్నారంట. ఎట్లా పెడతాడు అసలు వీరికి ఆహారం అని మోషేను రాళ్లతో కొట్టాలా, చంపాలా, ఏం చేయాలో అర్థం కాని రీతిలో కోప్పడుతూ ఉన్నారంట ఇశ్రాయేలులందరూ. దేవుడు సడన్గా ఏం చేశాడంట? అంతరిక్ష ద్వారములను తెరచెను, ఆహారమునకు ఆయన వారి మీద మన్నాను కురిపించెను.
తెల్లవారుజామునే ఆ మన్నా కురుస్తూ ఉందంట. ఏంటిది, మంచుగడ్డల వలె ఉన్నది, అలాగున్నది ఇలాగున్నది అని దాన్ని చూస్తూ ఉంటే జరిగినటువంటి కార్యం ఏంటంటే, దేవుడు సెలవిచ్చాంట, ఇదే మీ ఆహారం. ఎంతమందికి? ఆరు లక్షల మందికి దేవుడు ఆహారాన్ని సిద్ధపరిచాడు. అప్పుడు ఎప్పుడు పోయి వాళ్ళు ఏరుకోవాలని దేవుడు ఆజ్ఞాపించాడు చెప్పండి? ఉదయాన్నే ఇంకా సూర్యుడు ఉదయించక ముందే అది ఏరుకోవాలి. అంతకంటే ముందు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే, ఇరవై ఐదు చదువుకుందాం. దేవదూతల ఆహారము నరులు భుజించిరి, భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. ఏ ఆహారం అది? భూమి మీద ఉండే ఆహారం కాదు ప్రియులారా, పైనుండి పంపబడినటువంటి ఆహారం, దేవదూతలు భుజించేటువంటి ఆహారం. పరలోక పట్టణంలో కూడా ఆహారం ఉన్నది ప్రియులారా. దేవదూతలు భుజించేటువంటి మన్నా అనేటువంటి ఆహారాన్ని ఇశ్రాయేలుల కోసం దేవుడు పంపించాడు. వారు కుండబెట్టి వండుకోవడం కానీ, విత్తనం వేసి భూమి పండించటం కానీ ఏమి లేదు ప్రియులారా. వారు కనాను చేరేంత వరకు మన్నా కురుస్తూనే ఉంది. ప్రతి ఉదయమున కొలత ప్రకారం మన్నా ఏరుకోవాలి. ఒకవేళ మీరు ఎక్స్ట్రా ఆశపడి, అమ్మో ఇప్పుడే కదా, మరలా రేపు ఉదయం వరకు కురవదు, కొంచెం ఎక్కువ కావాలి నాకు, ఒకవేళ ఎవరైనా ఆశపడి ఎక్కువ ఏరుకుంటే ఇంటికి వెళ్ళేసరికి అంతే ఉంటుందంట ప్రియులారా. దేవుడు చెప్పినటువంటి కొలత రెండున్నర సేరు ఒక మనిషికి. వారు ఒకవేళ మూడు సేర్లు కావాలి, నాలుగు సేర్లు కావాలి అనుకొని ఎక్కువ ఏరుకున్నా కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత కొలిస్తే ఒక వ్యక్తికి రెండున్నర సేరే ఉంటుందంట ప్రియులారా. తర్వాత ఆరు రోజులు ఏరుకోమన్నాడు. ఏడవ రోజు మన్నా మీకు కురవదని దేవుడు సెలవిచ్చాడు. ఏడవ రోజు మన్నా కురవదు గనుక ఆరవ రోజు మీరు ఆ రోజు కూడా అవసరమైనంత ఏరుకోండి. అనగా ప్రభు దినానికి కూడా పనికొచ్చేంత మీరు ఎక్స్ట్రా ఏరుకోండి అని చెప్పాడు. ముందు రోజుల్లో మాత్రం రేపు మన్నా కురిసేసరికి పిల్లలు ఏడుస్తారేమో, తల్లులు ఏడుస్తారేమో, వృద్ధులకు ఏమైనా అనారోగ్యం ఉన్న వారికి కావాల్సి వస్తేమో అని ఎక్స్ట్రా పెట్టుకుంటే, మీరు ఎత్తి పెట్టుకుంటే రేపు ఉదయానికి అనుకుంటే అది పురుగు వస్తుంది, ఏ పూట కాపుట ఏరుకోండి అన్నాడు. ఎవరైనా ఎక్స్ట్రా పెట్టుకుంటే అవి పురుగు పడతా ఉండేదంట ఉదయానికల్లా. కానీ ప్రభు దినాన మాత్రం మన్న చెడిపోయేది కాదంట. ఏడవ దినానికి ఆరవ దినం ఏరుకుంటే మాత్రం మన్న అలాగే ఉండేదంట, ఫ్రెష్గా అప్పుడు ఆకాశం నుండి పడినట్టుగానే ఉండేదంట.
ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇశ్రాయేలులను దేవుడు ఆకాశపు మన్నాను పంపి పోషించాడు ప్రియులారా. వారు అస్సలు ఆలోచన చేయలేదు, ఇంతమందిని మోషే ఎలాగ పోషిస్తాడని వారు సనుగుతూ గొనుగుతూ ఉండగా ఇశ్రాయేలును పోషించిన దేవుడు, ఆకాశపు మన్నాను కురిపించిన దేవుడు, వారి ఆకలి తీర్చిన దేవుడు, వారి దప్పిక తీర్చిన దేవుడు, ఇశ్రాయేలులకు తోడై ఉన్నటువంటి దేవుడు మనకు కూడా తోడై ఉన్నాడు. మనల్ని కూడా పోషిస్తాడు, మనకు కూడా ఆయన సహాయాన్ని ఇస్తాడని శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారు. కొండల తట్టు కనులెత్తక దేవుని వైపు చూడాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.